Studio local news కి స్వాగతం. విశాఖ పెందుర్తిలో మరొకసారి దొంగలు హల్చల్ చేశారు. పెందుర్తి ప్రశాంతినగర్ రాయల్ అపార్ట్మెంట్లో రెండు లక్షల రూపాయలు తులం బంగారం వెండి చోరీ చేసిన దొంగలు బాధితుల ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పెందుర్తి క్రైమ్ పోలీసులు దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని పాత నేరస్తుడిగా గుర్తించినట్లుగా వెల్లడి చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నేరస్తుని గుర్తించి పోలీసుల త్వరలోనే నిందితుని పట్టుకుంటామని పెందుర్తి క్రైమ్ సీఐ శ్రీనివాసరావు వెల్లడించారు.
ప్లాన్ క్లియర్ అయిందనమాట. వెళ్ళాడా?
అక్క ఇదిగో ఫేస్ ఇప్పుడు కావాలంటే ఇక్కడ వస్తుంది.
తీసాడా? ఉంది.
అది చూడండి, ఇక్కడ వస్తుంది ఫేస్.
ఆ, అదిగో అబ్బా.
ఫోటో తీసుకొని అందరికి పెడితే ఎవరైనా గుర్తుపట్టచ్చా?
ఆహా.
ఎవరి ఫ్లాట్లకైనా ఎంక్వైరీ చేశాడా?
ఆ, అదే పెట్టేసి ఒకసారి
కర్లు కర్లు.
ఒకసారి దీంట్లో పెట్టండి గ్రూప్.
అమ్మ అదా అది ఇంకా మాస్క్ కొంచెం కిందకి జరిగింది కదా, అది ఆన్ చెయ్యి. మాస్క్ కొంచెం కిందకి జరిగింది కదా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు.
అది కూడా చూడండి. ఆ, ఆ, ఇప్పుడు.
ఆ, అది అబ్బా బట్ట కొడక జస్ట్ తీసి.
మనకి మొన్న వచ్చిన గ్యాంగ్ నలుగురు వచ్చారన్నది అది ఏంటంటే సంథింగ్ ఎక్కడి నుంచి వచ్చారో ఇంకా మనకి క్లారిటీ రాలేదు. వాళ్ళని చూస్తున్నాము. వాళ్ళంతా ఏంటంటే మాస్కులను ఇవి పెట్టుకుని వచ్చారు, మంకీ క్యాప్స్ పెట్టుకుని వచ్చారు, చేతికి గ్లౌస్ కూడా వేసుకుని వచ్చారు. దానివల్ల వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అవి కూడా కొన్ని వెరిఫై చేస్తున్నాం, వచ్చిన ఫింగర్ ప్రింట్స్ అవి వెరిఫై చేస్తున్నాము. వాళ్ళని తొందరలోనే పట్టుకుంటాం. టీమ్స్ కూడా అదర్ స్టేట్స్ కూడా అవి వీళ్ళు దొరికిన తర్వాత ఒక క్లూ దొరికిన తర్వాత మాకు ఈ టెక్నాలజీ ప్రకారం సెల్ దాని ప్రకారం వాళ్ళ సెల్స్ ఏమైనా ఉపయోగించారో లేదో దాన్ని బట్టి కూడా ఏమైనా మేము కొంచెము చూస్తాం ఇలాంటివి. కాబట్టి ఇది చేస్తాం అలాంటివి. West crime sub division Srinivasarao C N మాట్లాడుతున్నాను. ఈ మధ్యన పెందుర్తిలోని కొన్ని అఫెన్సెస్ అయ్యాయి. దానికి అందరూ భయభ్రాంతులు చెందవలసిన అవసరం లేదు. ఇది ఏంటంటే ఒక్కొక్కసారి ఈ విధంగాను ఎవరైనా వచ్చి నలుగురు ఒకసారి చేసుకుని వాళ్ళకి ఏంటంటే ఒక దగ్గర దొరకకపోయినప్పుడు, ఏదైనా క్యాష్ అది దొరకకపోయినప్పుడు ఈ విధంగా అఫెన్స్లు వరుసగా పక్క అపార్ట్మెంట్లకు అలా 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 చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటారు. ఇది ఈ విధంగా జరిగింది. అది ఈరోజు జరిగిన అఫెన్స్ డే హెచ్విలో డే టైంలోనే పదకొండు నుంచి పన్నెండు గంటలు జరిగిన ఈరోజు టైంలోని అది కూడా ఎవరో ఒక అతను ఇంతకుముందు అతను ఒక అతను పాత అఫెండరే వచ్చి మాకు ఐడెంటిఫై అయ్యాడు. అది కూడా దాన్ని అతను మేము ఛేదిస్తాము.
వెంటనే పట్టుకుంటాము. అది ఈ పాత మొన్న జరిగిన ఈ పెందుర్తిలో జరిగిన నాలుగు అపార్ట్మెంట్లో జరిగింది, అది కూడా మేము దాన్ని కూడా ఛేదిస్తాము. ఇవన్నీ మేము టెక్నాలజీ ప్రకారము వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. అన్నీ కూడాను మా టీమ్స్ అన్నీ తిరుగుతున్నాయి. మొన్న జరిగిన దగ్గర నుంచి కూడా ఈ పెందుర్తిలోని మొత్తము మా క్రైమ్ టీమ్స్ అన్నిటి కూడాను ప్రతి అపార్ట్మెంట్కి వెళ్ళి వాచ్ చేస్తున్నాము. మీరు కూడా మీ సెక్యూరిటీ మెజర్స్ మీరు ఎక్కువగా తీసుకుని కొంచెము జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే ఈ డబ్బులు ఇచ్చేసేటప్పుడు డబ్బులు ఎక్కువగా ఇంట్లో ఉంచుకోవద్దు, బ్యాంకుల్లో పెట్టుకొని మనం ఫోన్పే ఇప్పుడు ఆన్లైన్ ద్వారా పంపించుకోవచ్చు. ఎవరికి ఇవ్వాల్సి వచ్చినా మీ అకౌంట్లో ఉంటే అక్కడ మీరు ఆన్లైన్ ద్వారా పంపించుకోవచ్చు. కాబట్టి అలాంటివి అవన్నీ అలా చేయండి. ఇంట్లో ఎక్కడైనా ఉన్నప్పుడు బంగారం ఇవన్నీ ఉన్నప్పుడు మీరు క్యాంప్ వెళ్తున్నప్పుడు బ్యాంకులో లాకర్ అనేది ఒకటి ఏర్పరచుకుంటే అది కూడా ఎంతో కాస్ట్ ఉండదు. దాంట్లో కూడా లాకర్లు అనేవి మూడు రకాల లాక లాకర్లు బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. స్మాల్, మీడియము, లార్జ్ అనేవి. అవి డిఫరెంట్ కేటగిరీలో అమౌంట్ ఉంటుంది. అది రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వరకు అలా అలాగ ఉంటుంది. కాబట్టి క్యాంప్ వెళ్ళేటప్పుడు వెళ్ళి లాకర్లో బ్యాంకులో వెళ్ళి ఆ వస్తువులు అవి పెట్టుకుని మళ్ళీ వచ్చాక కావాల్సి తెచ్చుకోవచ్చు. లేదని అంటే ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఈ సెక్యూరిటీ హాస్పిటల్ చూసుకోవాలి. అలాగే బైక్స్కి దొంగతనాలు అవుతున్నాయి. బైక్స్ దొంగతనాలు అయినప్పుడు ఏంటంటే ప్రతి బైక్ కూడా ఆరు నెలలు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఆ లాక్ అరిగిపోతుంది. అది ఏ ఏ కీ పెట్టినా ఆ బండి తీసుకెళ్ళిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కీ వచ్చేస్తుంది, హ్యాండ్ లాక్ అయ్యారు. కొంతమంది ఏం చేస్తున్నారు, తాళం దానికే వచ్చేసి అక్కడే ఇక్కడే కదా అనేసి తాళము పెట్టి దానికే పెట్టి వదిలేయడం, అది ఎవరైనా ఛాన్స్ అఫెన్స్ కింద చేస్తే ఈ బండి ఈజీగా దొరికిందని వాళ్ళు పట్టుకెళ్ళిపోవడము. ఈ కుర్రవాళ్ళు కొంతమంది జాయ్ రైడ్ కింద తిరుగుతుంటారు, పెట్రోల్ ఉన్నంత వరకు తిరుగుతూ ఉంటారు. కొంతమంది ఆ బండి ఎక్కడో ఇంకో స్టేషన్ లిమిట్స్లో ఎక్కడో మనకి దొరుకుతుంది. అలాంటివి కూడా మేము చాలా అప్ చెప్పాము. ఈ మధ్యన పెందుర్తిలోనే అప్ చెప్పాము, మొన్న గోపాలపట్నంలో ఈ విధంగా కేసులు మొన్న డిటెక్ట్ చేసాం. కొంతమంది జోనైల్స్ ఈ విధంగా చేస్తున్నారు, బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు కొంతమంది. వాళ్ళకి ఏంటంటే బైక్ మోజు మీద వాళ్ళ బైకులు పట్టుకెళ్ళిపోవడం అది చేసి ఆ బైకులను అక్కడెక్కడ వదిలేయడం, ఒక దగ్గర దాచడము మేము పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మొన్న ఎయిర్పోర్ట్లో ఒకటి అలాగే యాక్టివా స్కూటర్ కూడా పట్టుకున్నాము. కాబట్టి ఈ